సభ ఏర్పాట్లు సరిగ్గా చేయకపోవడంతో అధికారులపై ఎమ్మెల్యే మురళీనాయక్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండల కేంద్రంలోని వెలుగు కార్యాలయంలో నిర్వహించిన మండల మయూరి సమైక్య వార్షికోత్సవ సభకు ముఖ్య అతిథిగా ఆయన హాజరయ్యారు. అయితే అక్కడ సభ ఏర్పాట్లు సరిగ్గా చేయకపోవడం, మహిళలు కూర్చునేందుకు కుర్చీలు లేకపోవడంతో ఏపీఎంపై ఆగ్రహం వ్యక్తం చేసి సభ నుంచి వెనుతిరిగారు. ఓవైపు ప్రభుత్వం కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలనే లక్ష్యంతో మహిళా శక్తి కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపడుతుంటే మహిళలకు కుర్చీలు వేయకుండా సభ ఏర్పాట్లు ఎంత అధ్వానంగా చేస్తారా అని అధికారులను ప్రశ్నించారు. సభ ఏర్పాట్లు సరిగ్గా చేసుకుని సమాచారం ఇస్తే తప్పకుండా సభకు హాజరవుతానన్నారు.
రూమే చాలా కంజెస్టెడ్ ఉంది. చాలా మంది మహిళలకు సరిగ్గా వాళ్ళకు ఫెసిలిటీస్ లేకపోవడం, నిజంగా సగం మంది మహిళలు వెనకాల నిలబడ్డారు.
బయట.
మీ కుర్చీలు ఉన్నాయా? ప్రెస్ వాళ్ళకి ఇంత పెద్ద ప్రోగ్రామ్ కాంగ్రెస్ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఒక ప్రోగ్రామ్ చేసి మహిళలను ఎలివేట్ చేద్దామనే ప్రక్రియలో భాగంగా ఈ ప్రోగ్రామ్ చేసినప్పుడు ప్రెస్ వాళ్ళు అయితే వచ్చి కూర్చోవాలా లేదా? అందుకే నేను రేపు కానీ ఎల్లుండి కానీ పెట్టుకోమని చెప్పాను. మళ్ళీ నేను తూచా తప్పకుండా అటెండ్
జడ్జి గారు వస్తారు, సోయి మీద పోయి.
సార్, ఆయన చర్యలు ఏమైనా ఉంటాయా సార్?
అంతే.
ఇంతేనా?
ఇప్పుడు చర్యలు అంటే హైకమాండ్ తీసుకెళ్దాం. ఆయనకు ఒక ఒకటే ఒక సంకల్పం, నేను ఇట్లాగే ఉంటా, నేను ఇలాగే చేస్తా, మీరు చేసుకునే చేయండి, ఉంటే రండి చేసుకుంటే మీ ప్రోగ్రామ్ మీరు చేసుకుని పోండి, కానీ నా వాళ్ళకి మాత్రం మారదు, నా ప్రవర్తనలో తీరు ఇదే రకంగా ఉంటుందని చెప్పేసి ఇప్పుడే మొండి వైఖరికి చెప్తా ఉన్నాడు నాతోటి. ఎందుకంటే మా కార్యకర్తలు రెండు గంటల ముందు వచ్చి వారికి గుర్తు చేయడం జరిగింది. అంత పెద్ద ప్రోగ్రాము మొన్న కే సముద్రంలో చాలా బ్రహ్మాండంగా చేశారు.